జై శ్రీరామ్. మన ఆలయంలో మూడు రోజులు దీక్షతో జరుగుతున్నటువంటి శ్రీరామనవమి ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు ఉదయం విశ్వక్సేనారాధన, పుణ్యాహవచన కార్యక్రమాలతో మన శ్రీరామనవమి ఉత్సవాలు అయితే ప్రారంభమైనాయి. ఆ విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం అయిన తర్వాత పీటల మీద కూర్చున్నటువంటి దంపతులకి రక్షాసూత్రాన్ని అంటే దీక్షాసూత్రాన్ని ధరింపజేయటం జరిగింది. అది అయిన తర్వాత అభిషేక ద్రవ్యాలను శుద్ధి చేసుకుని ఆ ద్రవ్యాలతోటి అంటే పంచామృతాలతోటి రామచంద్రమూర్తుల వారికి, అదేవిధంగా సీతమ్మ వారికి అభిషేక కార్యక్రమం కూడా ప్రారంభమైంది. అదిగో అభిషేక కార్యక్రమం అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి దర్శనం కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అందరూ కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. స్వామివారిని పెళ్లి కుమారుని చేయుటకు, అదేవిధంగా అమ్మవారిని పెళ్లి కుమార్తెని చేయటానికి విశేష ద్రవ్యాలతోటి అభిషేక కార్యక్రమాన్ని చేసుకున్నాం. తరువాత స్వామివారికి ఇష్టమైనటువంటి ఫలాలలో ఒకటైనటువంటి దానిమ్మ గింజలతోటి దానిమ్మ గింజలని తేనెలో కలిపి ఆ తేనెతోటి స్వామివారికి అమ్మవారికి విశేషంగా అభిషేకం చేసుకున్నాం. అభిషేక కార్యక్రమంలో ప్రత్యేకమైనటువంటి అలంకరణ అంటే పండ్లతోటి, పసుపుతోటి, గంధముతోటి విశేషముగా అలంకరణ చేసుకోవటం కూడా జరిగింది. అదిగో చూడండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అనేటువంటి మంత్రాలతోటి పంచసూక్తాలతోటి స్వామివారికి అమ్మవారికి పసుపుతోటి కుంకుమతోటి విశేషంగా అభిషేకం జరుగుతుంది. అందరూ కూడా తప్పకుండా వీక్షించాలి. అదేవిధంగా మీ బంధువులకి మీ స్నేహితులు కూడా ఇంత అద్భుతమైనటువంటి యొక్క అభిషేక కార్యక్రమం ఉన్నటువంటి మన యొక్క వీడియోని ఆ వారికి కూడా షేర్ చేయండి. ఇంత అద్భుతమైనటువంటి వీడియోని మన ఛానల్ ద్వారా మాత్రమే వీక్షింపచేయటం జరుగుతుంది. అదిగో చూడండి, ఎంత నేత్రానందంగా ఉంటుంది. స్వామివారికి అమ్మవారికి కుంకుమతోటి అభిషేకం కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ అభిషేకం పూర్తయిన తర్వాత స్వామివారికి మంగళహారతి కార్యక్రమం కూడా చేసుకోవటం జరిగింది. అదిగో స్వామివారికి చూడండి, మంగళహారతి అభిషేక కార్యక్రమంలోనే స్వామివారికి అమ్మవారికి మంగళహారతి సమర్పించాం. సమర్పించిన తర్వాత స్వామివారికి పవిత్ర జలాలైనటువంటి నదీ జలాలతోటి నారికేళ్ల జలాలతోటి స్వామివారికి అమ్మవారికి అభిషేకం చేసుకున్నాం. అభిషేకం పూర్తయిన తర్వాత సహస్ర శీరుష పురుష సహస్రాక్షర్ సహస్రపాత్ అనేటువంటి మంత్రాలతోటి సహస్రధారలతోటి స్వామివారికి నదీ జలాలతో అదేవిధంగా విశేష పరిమళ ద్రవ్యాలతోటి అభిషేకం జరుగుతుంది. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః ఇంత అద్భుతమైనటువంటి దర్శనం చూడండి రామచంద్రమూర్తుల వారు. అదేవిధంగా అమ్మవారికి కూడా అభిషేక కార్యక్రమం పూర్తయింది. అభిషేక కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆ రోజు స్వామివారిని పెళ్లి కుమారునిగా, అమ్మవారిని పెళ్లి కుమార్తెగా చేసేటువంటి దంపతులు మన ఆలయ చైర్మన్గా ఉన్నటువంటి దామోదర్ రెడ్డి గారు, అనితా గారి దంపతుల చేత స్వామివారికి అమ్మవారికి వస్త్రాలు సమర్పించడం జరిగినది. తర్వాత స్వామివారికి అమ్మవారికి మంగళహారతి సమర్పించి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా హారతి దర్శన భాగ్యాన్ని, అదేవిధంగా మన ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి అందరికీ ఈ హారతి భాగ్యాన్ని దక్కించడం జరిగింది. మన రెండవ రోజు కార్యక్రమాలలో కూడా ఉదయం స్వామివారిని పెళ్లి కుమారుని చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రెండో రోజు జరిగేటువంటి కార్యక్రమంలో, అదేవిధంగా ఆదివారం జరిగేటువంటి సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో కూడా పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందగలడని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.